ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో వీల్ స్మార్ట్ వారి దసరా ఆఫర్. త్వరపడండి, వీల్ స్మార్ట్.
అంటే నిన్న సడన్గా జరిగింది అంటున్నారు. ఇలా మీకు ఎప్పుడు తెలిసిందంటే మీరు ఎప్పుడు వచ్చారు?
అంటే నిన్న రాత్రి నుంచి కొంచెం ఒంట్లో బాగాలేదు, హాస్పిటల్లో అడ్మిట్ చేశారని తెలిసింది. కొంచెం ఎసిడిటీ ప్రాబ్లం అది. తనకు కొంచెం అదే ఎసిడిటీ వల్ల చెస్ట్కి సాధారణంగా acidity, gastric it leads to కొంచెం కార్డియాక్ అరెస్ట్ అనమాట, హార్ట్ పెయిన్ అంతే కదా మనం. సో ఎసిడిటీకి లోనయ్యారు తను. నిన్న రాత్రి హుటాహుటిన ఏఐజీ హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ అడ్మిట్ చేస్తే తను కోపప్ చేయలేకపోయింది. అప్పటికే ఇవాళ తెల్లవారుజామున వెళ్ళిపోయింది తను. నాకు పొద్దున్న 6:30కు తెలిసింది విషయం.
ఎన్నేళ్ళ నుంచి తెలుసు అంటే గాయత్రి గారు మీకు, రాజేంద్ర ప్రసాద్ గారు?
అంటే నేను యాజ్ ఏ డబ్బింగ్ ఆర్టిస్ట్ రైటర్గా రాజేంద్ర ప్రసాద్ గారితో నాకు 25 ఏళ్ళుగా అనుబంధం. వాళ్ళ కుటుంబంతో, చాముండి గారితో కానీ, గాయత్రి గారితో, బాలాజీ గారితో అంత కుటుంబ పరంగా చక్కటి సుస్నేహం వస్తూ ఉంటాను. అందరం కలిసి గుళ్ళకి కొన్నిటికి వెళ్తూ ఉంటాను. ఇక్కడ యాక్చువల్లీ దసరాకు కూడా వస్తూ ఉంటాను. ఇవాళ చాలా విషాదం ఏంటంటే గాయత్రి పుట్టిందే విజయదశమి రోజు. ఆ విజయదశమి రోజు పుట్టిందని తనకు గాయత్రి అని పేరు పెట్టారు. ఎందుకంటే రాజేంద్ర ప్రసాద్ గారికి విజయవాడతో చాలా అనుబంధం. విజయవాడ కనకదుర్గమ్మ అన్న చాలా ఇష్టం. అలాగే ఏడుకొండల స్వామి గురించి అంటే ఇంకా చెప్పనక్కర్లేదు, వీలైనప్పుడల్లా ఏడుకొండల దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటారు ఆయన. తిరుమలకి కాలినడకన వెళ్తారు. ఈ ఏజ్లో కూడా ఆయన కాలినడకన వెళ్ళిపోతారు. అక్కడే కొండ మీద తిరుమల శ్రీనివాసం అని, రాజేంద్ర ప్రసాదం అని కొండ మీద ఒక గెస్ట్ హౌస్ లాగా కట్టి అది అంతా కూడా తిరుమలేశుని కృప అని అంటుంటారు. ఆయనకి ఎంత నాకేంటంటే ఆయన నటకిరీటి కాదు, నేను నవరస కిరీటి, నవరస నటకిరీటి అంటూ ఉంటాను వారిని. నేను ఎవరైనా నటకిరీటి కాదండి, ఎందుకంటే మీలాగా 9 రసాలు అభినయించడం చాలా కష్టం, మీరు నవరస నటకిరీటి అని మీకు ఈ బిరుదు మార్చి వేరే బిరుదు ఇవ్వాలండి అని అంటూ ఉంటాను ఎప్పుడు. కృష్ణకాయ నువ్వు బాలాజీ అని తిరుమల వెంకటేశ్వర స్వామి మీద చాలా అపారమైన భక్తి వల్ల కొడుక్కి బాలాజీ అని పెట్టుకున్నారు. అమ్మాయి విజయదశమి రోజున పుట్టిందని గాయత్రి, తనకి గాయత్రి అని పెట్టుకున్నారు. విచిత్రం ఏంటంటే విధి వైపరీత్యం అనాలో, విధి ఎంత బలీయమో క్రూరం అనాలో తెలియదు, కానీ నిన్న గాయత్రీదేవి అలంకరణ అమ్మవారి దీంట్లో తను నిన్ననే హాస్పిటలైజ్డ్ అవ్వడము, ఇవాళ తెల్లవారుజామున ఈ విజయదశమి ఈ దసరా పర్వదినాల్లోనే గాయత్రి అమ్మవారిలో తను కలిసిపోవడం. సాధారణంగా ఎప్పుడు కూడా మన ప్రపంచంలో ఏ తల్లిదండ్రులైనా సరే మనకు జన్మనిచ్చిన వాళ్ళు వాళ్ళకంటే ముందు తమ బిడ్డలు పోవాలని ఎప్పుడు కోరుకోరు. అది చాలా గర్భశోకం అంటాం. అది ఎవ్వరూ కూడా ఏ తల్లిదండ్రులు కూడా భరించలేరు. తమ వాళ్ళ తర్వాత మేము ముందే వెళ్ళిపోవాలి, మా ఆయుష్ కూడా పోసుకొని పిల్లలు బాగుండాలనే కోరుకుంటారు. ఈ ప్రపంచంలో తల్లిదండ్రులకు మించిన స్వచ్ఛమైన ప్రేమ ఇంకేది ఉండదండి. అది మళ్ళీ కూడా ప్రతి మనిషి తల్లి తండ్రి అయినప్పుడే మళ్ళీ ఆ ప్రేమ దాన్ని పొందగలుగుతారు. ప్యూర్ లవ్ అంటే మదర్ లవ్, ఫాదర్ లవ్ అంతే. తర్వాత మిగతావన్నీ వెరీ క్యాలిక్యులేటెడ్ లవ్లే అన్నీ కూడా. సో రాజేంద్ర ప్రసాద్ గారు కుటుంబాన్ని చాలా ప్రేమిస్తారు. ఆయన ఇల్లు ఇదంతా ఆయన మొక్కల పిచ్చి, చాలా మొక్కల పిచ్చి, అన్ని మొక్కలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెరట్లు అన్నీ కూడా. ఆయన సాయంత్రం ఇక్కడ వాటరింగ్ చేస్తారు, వాకింగ్ చేస్తారు, హెల్దీగా ఉంటారు, మితంగా ఉంటారు. ఏది కూడా అతిగా ఉండదు ఆయన అలవాట్లు కానీ, ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆయన కుక్క పిల్లని ప్రేమిస్తారు. కుక్క పిల్లని, పిల్లి పిల్లని కలిపి పెంచుతారాయన. అలాగా చాలా చాలా జోవియల్‌గా ఉంటారు. ఆయనే స్వయంగా కాఫీ కల్పిస్తారు. ఆయనకంతా కూడా ఎలా అంటే ఈ హైఫై కల్చర్ అదంతా ఇష్టం ఉండదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ కూడా చాముండి గారు కానీ, లేకపోతే బాలాజీ గారు చాలా వెరీ సింపుల్ లివింగ్. వాళ్ళందరూ చాలా సామాన్యంగా ఉంటారు వాళ్ళంతా కూడా. ఆయనకంతా ఈ ఏంటి ఆర్టిఫిషియల్ ఇదంతా ఉండదు. చక్కగా కింద కూర్చొని భోంచేస్తారు. చెట్లు ఎప్పుడున్నా అంతే, ఆయనకంత ఇష్టం. పెరట్లో మునగ చెట్టు ఉంటుంది. ఆ మునగ చెట్టు ఆయనే ఎక్కి కోసి మునక్కాయలు కోసి ఆయనే వంట చేస్తారు. ఏదైనా షూటింగ్‌లో కూడా ఆయన ఎలా అంటే, మీరు పెళ్లి పుస్తకం సినిమా షూటింగ్ దగ్గర నుంచి ఎక్కడైనా పెట్టుకుంటే ఆయనే షూటింగ్‌లో ఇంత ఆవకాయ సీజన్ వచ్చినప్పుడు సమ్మర్‌లో ఆయనే ఆవకాయ పెడతారు. ఆవకాయను కలిపి పట్టుకొని అందరికీ ముద్దలు పెడతారాయన. అంత జోవియల్‌గా ఉన్న పర్సను, అంత ఎప్పుడూ సంతోషంగా మనల్నందరినీ భారత ప్రధాని పివి నరసింహారావుని సహా అందరూ కూడా అందరినీ నవ్వించిన మనిషి ఇంట ఇంత విషాదం ఇలా జరగడం అన్నది చాలా మనమే జీర్ణించుకోలేకపోతున్నాం. కానీ ఆయన ఎంత వేదాంత ధోరణితో ఉన్నారంటే ఆయన మనకు ధైర్యం చెప్తున్నారు. టైము ఎవరిని ఎప్పుడు తీసుకెళ్లాలో భగవంతుడికి తెలుసు. We have to accept అని అంటున్నారు. చాలా చాలా కష్టము. చాలా తను కూడా యాజ్ ఎ డైటీషియన్‌గా తను కూడా న్యూట్రిషన్ తను అంత బాగా ఉంటుంది. ఎందుకు మరి ఇంత జరిగిందో తెలీదు. ఏమో దేవుడు అన్నవాడు ఎప్పుడు ఊపిరి పోస్తాడో, ఎప్పుడు ఊపిరి తీస్తాడో అది ఆయన చేతుల్లోనే ఉంటుంది. కానీ ఏ తల్లి తండ్రి కూడా వాళ్ళ కళ్ళ ముందు పిల్లలు వెళ్ళిపోవడం అన్నది వాళ్ళు జీర్ణించుకోలేరు. ఆయన చాలా కష్టము. సో thank you మీరంతా వచ్చి అందరికీ ప్రపంచానికి తెలియజేస్తున్నందుకు. Thanks to Suman TV గారికి, సుమన్ గారికి అండ్ యాజమాన్యానికి.